ఐనవోలు మల్లికార్జున స్వామి జాతరలో ఒగ్గు పూజార్ల పట్నాలు ఆకర్షణగా నిలుస్తున్నాయి. ముందుగా భక్తులు బోనాలు సమర్పించిన తర్వాత మల్లికార్జున స్వామికి భక్తులు పట్నాలు వేస్తారు. స్వామికి వారికి కళ్యాణం నిర్వహించి అనంతరం ఐనవోలు మల్లికార్జున స్వామిని దర్శించుకుంటారు భక్తులు. పట్నాలు నిర్వహించి మల్లికార్జున స్వామిని మేలుకొల్పుతామంటున్న ఐనవోలు ఒగ్గు పూజారులతో మా Warangal ప్రతినిధి Harikrishna face to face.
Ainavolu Mallikarjuna Swamy బ్రహ్మోత్సవాల్లో అయితే పట్నాలు అయితే ఒక ఆకర్షణగా నిలుస్తాయి. ప్రస్తుతం మనం ఏదైతే పట్నాలు నిర్వహిస్తున్న కాడ మనం ఉన్నాం, మనం విధుల్లో కూడా చూడవచ్చు. ఏదైతే ఇటు ఐనవోలు మల్లికార్జున స్వామికి సంబంధించి కూడా ప్రతి ఒక్కరు కూడా భక్తులు ఐనవోలు మల్లికార్జున స్వామిని దర్శించకంటే ముందుగా ఇటు బోనాలను అయితే వండుతారు. బోనాలు వడ్డించిన తర్వాత కూడా ఇటు ఆలయ సన్నిధికి చేరుకొని కూడా మల్లికార్జున స్వామికి సంబంధించి కూడా పట్నాలు వేస్తారు. అయితే ఈ పట్నాలు అయితే ఒక ఆకర్షణగా నిలుస్తాయని చెప్పవచ్చు. అయితే భక్తులు కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారంగా ఇటు మల్లికార్జున స్వామికి సంబంధించి కూడా నమ్ముతారు. అయితే భక్తులు ముఖ్యంగా స్వామి వారికి అయితే ఇటు పట్నాలు వేస్తారు. పట్నాలకు సంబంధించి కూడా మల్లికార్జున స్వామికి సంబంధించి కూడా ఏదైతే కళ్యాణం నిర్వహిస్తారు. కళ్యాణం నిర్వహించిన తర్వాత కూడా భక్తులు అయితే మల్లికార్జున స్వామి సన్నిధికి చేరుకొని మల్లికార్జున స్వామిని కూడా దర్శించుకుంటారు. ప్రస్తుతం మనతో పాటు కొంతమంది భక్తులు ఉన్నారు. అసలు ఎప్పటి నుంచి ఈ యొక్క పట్నాలకు సంబంధించి కూడా ఆచారం వస్తూ ఉంది. ఈ పట్నాలు ఎందుకు వేస్తారు, ఈ పట్నాలు వేస్తే ఎలాంటి సుఖ సంతోషాలు కలుగుతాయో భక్తులను అడిగి తెలుసుకుందాం. చెప్పండి అమ్మా, ఎప్పటి నుంచి మీరు ఈ మల్లికార్జున స్వామికి పట్నాలు వేస్తారు?
మేము మా చిన్నతనాన్ని నుంచి ఇక్కడికి వస్తున్నాం. మాకు చిన్నప్పటి నుంచి దేవుడు వచ్చిండు, ఇక్కడికి వస్తున్నాం. మాకు ఇక్కడికి వచ్చినందుకు మంచిగా అనిపిస్తుంది. ప్రతి ఏడాది ఇక్కడికి వస్తాం. బండారి ఒడిబియ్యాలు అప్పచెప్తాం దేవునికి. ఈ పట్నాలు అనేది తొక్కుతాం. తొక్కినందుకు మాకు మంచిగా ఉంటుంది. అలా చేయి ద్వారా వల్ల మా వల్ల మాకు మంచిగా అవుతుంటుంది. మా పంట పైర్లల్లో, మా పిల్ల జల్లలల్లో మాకు ఏ ఉన్నా కానీ మంచిగా అవుతుంటుంది.
అయిన వాళ్ళు మల్లికార్జున స్వామిని నమ్ముకొని ఎన్ని సంవత్సరాలు అవుతుంది, ఎప్పటి నుంచి ఇక్కడికి వస్తా ఉన్నారు?
నాకు చిన్నతనాన్ని నుంచే వస్తున్నాయి. నాకు 7 ఏళ్ళ బాబు నుంచి ఇక్కడికి వచ్చేసిన. ఆయన వల్లనే ఇవాళ ఇంత బువ్వ మాకు దొరుకుతుంది, మంచి అవుతుంది.
మీరైతే కోరుకున్న కోరికలు తీరినాయా లేదా?
తీరుతాయి. మాకు ఏది అనుకున్నా కానీ మనసులో ఏదని అనుకుంటే కోరికలు మాత్రం ఎమ్మటే తీరిపోతాయి. ఉంటుంది.
ఇదే గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ పట్నాలు వేస్తామంటూ ఉన్నారు. ఇక్కడ మల్లికార్జున స్వామికి కూడా కళ్యాణం చేస్తామని చెప్తున్నారు. అయితే ఈ పట్నాలకు సంబంధించి కూడా మాట్లాడేందుకు కూడా మనతో పాటు ఒగ్గు కళాకారులు ఉన్నారు, ఒగ్గు పూజారులు ఉన్నారు. వారితో మాట్లాడదాం. అసలు ఈ పట్నాలకు సంబంధించి ఎప్పటి నుంచి ఈ పట్నాలు నిర్వహిస్తారో, అసలు ఈ పట్నాలకు సంబంధించి ఏ విధంగా నిర్వహిస్తారో వారితో మాట్లాడదాం. చెప్పండి, అసలు మల్లికార్జున స్వామి, ఐనవోలు మల్లికార్జున స్వామి అంటేనే ఈ పట్నాలు గుర్తుకొస్తాయి. ఈ పట్నాలకు సంబంధించి కూడా మల్లికార్జున స్వామికి ఎందుకు ఈ పట్నాలు వేస్తారు, ఎప్పటి నుంచి ఈ ఆచారం ఉంది?
ఒక దాదాపుగా 4-5 సంవత్సరాల నుండి ఈ మల్లికార్జున స్వామి దేవస్థానం ఐనవోలు ఒగ్గు పూజారులో నేను అనగా మజ్జిగ రాజయ్యను, మజ్జిగ సమ్మయ్య, మజ్జిగ రాజు. ఈ దేవస్థానానికి నేను ఒక ఒగ్గు పూజారిని, అంటే పెద్ద మనిషిగా ఉన్నా. ఐనవోలు టెంపుల్ ఈ మల్లికార్జున స్వామికి వంశపరంగా మా తాతల తన్నాడు కంచం చూస్తా ఈ దేవునికి ఇదే కొనసాగుకుంటా ఇట్లా స్థలం భక్తులు చూత వేలాది మందిగా తరలొచ్చి పట్నాలు బోనాలు ఎందుకు చెల్లించుడు అంటే భగవంతుడు ఫస్ట్ పసుపు పచ్చ తెల్లబిండి కుంకుమతోని పట్నం కొట్టి వాళ్ళు కొత్త బట్టలు, కోరమిసాలు, గజ్జల్లావులు, ఈరగోలలు, ముడుపులు, తొట్టెలు, గొడుగులు ఎల్లమ్మ గవ్వల దర్శనం అప్పుడు ఏంచగా 7 గవ్వలు మల్లన్నకి ఇచ్చింది కాబట్టి వాళ్ళు కూడా గవ్వల దర్శనం పట్నం మీద పెట్టుకుంటారు. ఆ మల్లికార్జున స్వామి పవర్ఫుల్ దేవుడు కాబట్టి కోరిన కోరికలు నెరవేర్చి అనుకున్న పనులు ఆరోగ్యంగా పంటలు, పైర్లు, కొడుకులు కాని కొడుకులు, బిడ్డలు కాని వాళ్ళకు బిడ్డలు ఈ ప్రకారంగా జరుగుతాయి కాబట్టి భక్తులు వచ్చి ఒగ్గు పూజారులతో పట్నం వేసుకుంటూ జరుగుతుంది. పట్నం వేసుకున్నాకనే దర్శనానికి పోవడం జరుగుతుంది. దేవునికి ఒక పట్నం వేసినాక మేలుకొల్పు అంటే ఇట్లా శివ శివే జగజగ నీమాయ జంగమాది రూపంబు దేవుడో అయ్యో అయ్యో నీకు పూలు పత్రులు పెట్టి నీ పూజ చేస్తా ఉన్నారు దేవుడు అయ్యో అయ్యో. నీది మక్కల పుట్టింది మాయ బండారి, బండారి తెచ్చి బసంతం ఆడుతున్నవా మల్లయ్యో అయ్యో. నీకు పూలు పత్రులు పెట్టి నీ పూజ చేస్తూ ఉన్నారు, ఆకు పత్రులు పెట్టి యాజ్ఞ తీసుకుంటూ ఉన్నారు మల్లయ్యో. అయ్యో. నీకు ఆవు పాలు తెచ్చి అభిషేకం చేస్తా ఉన్నారు మల్లయ్యో. అయ్యో. నీకు పచ్చి పాలు తెచ్చి పాదాలు కడుగుతూ ఉన్నారు దేవుడు.
ఇది మొత్తంగా కూడా ఐనవోలు మల్లికార్జున స్వామి మొదలైందంటే చాలు పట్నాలు అయితే గుర్తుకొస్తాయి. ఇటు ఒగ్గు ఆ పూజారులు కూడా ఇటు ప్రత్యేకంగా ఆ పట్నాలు వేస్తూ కూడా ఆదర్శంగా నిలుస్తారు. అయితే కోరుకున్న కోరికలు తీర్చే కొంగు బంగారంగా వెలుగొందుతున్న ఐనవోలు మల్లికార్జున స్వామికి ముందుగా ఇటు బోనాలు చెల్లించిన తర్వాత కూడా ఇటు ఏదైతే పట్నాలు నిర్వహిస్తారో ఈ పట్నాలకు సంబంధించి కూడా మల్లికార్జున స్వామికి సంబంధించి కూడా కళ్యాణం నిర్వహిస్తారు. కళ్యాణం నిర్వహించిన తర్వాత మేలుకొల్పుతారు. అయితే ఇవన్నీ చేసిన తర్వాతనే మళ్ళీ ఆయన మల్లికార్జున స్వామిని అయితే దర్శించుకుంటారు. అయితే తరతరాల నుండి కూడా వెనకటి రోజుల నుండి కూడా ఇలాంటి పట్నాలు నిర్వహిస్తామంటూ కూడా చెప్తున్నారు. అయితే భక్తులు కూడా కోరిన కోరికలు ఏది కోరుకున్నా కూడా దేవుడు అయితే ఆ కోరికలను నెరవేరుస్తున్నారు. కాబట్టి మేము ఇష్టానుసారంగానే ఇక్కడ మేము ఆ పట్నాలు వేస్తామంటూ కూడా భక్తులు చెప్తున్నారు. మరోపక్క ఇటు నిత్య కళ్యాణం జరుగుతూనే ఉంటుంది, నిత్యం భక్తులు వస్తూనే ఉంటారంటూ కూడా ఇటు ఒగ్గు ఆ పూజారులు అయితే ఇక్కడ మాట్లాడుతున్న పరిస్థితి అయితే ఐనవోలు మల్లికార్జున స్వామి ఆ సన్నిధిలో ఉందని చెప్పవచ్చు. Video journalist Sudheer Tarakrishna, S6 news, Warangal.